ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. ఈ వీడియోలో నేను మీకు amarnath tour package గురించి వివరించబోతున్నానండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ amarnath గురించి కూడా చెప్పండి, ఆ ప్యాకేజ్ గురించి చెప్తే కనుక మేము వెళ్ళడానికి ప్రయత్నిస్తామని. సో amarnath అన్నది చాలా అద్భుతమైన యాత్ర. మనం నిజానికి మంచు కొండల్లో శివుడు లేకపోతే కనుక అద్భుతాలన్నీ మనం చూడలేమనిపిస్తుంది అనమాట మనం వెళ్ళేటప్పుడు. సో ఈ అమర్నాథ్ యాత్ర అనేది ఢిల్లీ నుంచి ప్రారంభమవుతుందండి. అన్ని ట్రావెల్స్ వాళ్ళు కూడా చేసేది పని ఏంటంటే ముందుగా మనందరినీ కూడా ఢిల్లీ వరకు తీసుకెళ్తారు. ఢిల్లీ నుంచి బస్సులో అనేది యాత్ర ఉంటుందన్నమాట. సో ఇండిగా ట్రావెల్స్ వారి యాత్ర కూడా సేమ్ అదేవిధంగా ప్రారంభమవుతుంది. ఇందులో ఏంటంటే మన ప్లేస్ల నుంచి ఢిల్లీ వరకు ట్రైన్ టికెట్ వెళ్ళేది ఇస్తారు. అక్కడి నుంచి అనేది యాత్ర అనేది ప్రారంభమవుతుంది. ఈ యాత్రను మొత్తం మనకు ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే పద్నాలుగు రోజులు పద్దెనిమిది క్షేత్రాలు చూసేలాగా ప్లాన్ చేశారనమాట. ఈ యాత్రలోనండి మనకు వైష్ణోదేవి టెంపుల్ ఉంటుంది కదా, వైష్ణోదేవి టెంపుల్, జ్వాలాముఖి అమ్మవారు, నైనాదేవి, చింతాదేవి టెంపుల్స్ అన్నీ ఇందులోనే కవర్ అవుతాయి అనమాట. మనం మామూలుగా వెళ్ళి చూడడం అంటే కష్టం. ఈ ప్యాకేజీలోనే మొత్తం అన్నీ కవర్ అయిపోతాయి. అమృత్సర్, వాఘా బార్డరు అవన్నీ కూడా. పైగా జమ్మూలో అది శ్రీనగరు, ఇంకా నెక్స్ట్ ఏమో శ్రీనగర్లో మనకు వచ్చేసి ఆదిశంకరాచార్యులు గుడి ఒకటి, జమ్మూలో డాల్ లేక్, అసలు మంచి మంచి ప్లేస్లు అండి. అమర్నాథ్ యాత్ర మీరు వెళ్తే కనుక చెప్తారనమాట, అవునండి ఒకసారైనా వెళ్ళాలని. సో ఈ టూరు చెప్పాను కదా, పద్నాలుగు రోజులు పద్దెనిమిది క్షేత్రాలు. ఇందులో ఏమేమి కవర్ అవుతాయి అంటే ఢిల్లీ, కురుక్షేత్రం. ఆ కురుక్షేత్రం మీరు అసలు చూసి తీరాలి. నేను ఆ వీడియోలో ఉండి ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తానండి. కురుక్షేత్రం అసలు యుద్ధం ఎక్కడెక్కడ జరిగింది, అభిమన్యుడు ఏ ప్లేస్లో పట్టుబడ్డాడు, అదేవిధంగా పిండ ప్రదానాలు ఎక్కడ చేశారు, సో అవన్నీ మనకు కవర్ అవుతాయి అన్నమాట. మనం ఏమంటే ఒకే ప్లేస్లో ఉంటాయి అనుకుంటాం, అక్కడ ఆటో వేసుకుని అలా రెండు కిలోమీటర్లు అక్కడ తీసుకెళ్ళి చూపిస్తారు, మళ్ళీ రెండు కిలోమీటర్లు ఇలా వచ్చి తీసి చూపిస్తారు. సభ ఇక్కడ జరిగిందండి, ఇక్కడ భీముడు చనిపోయింది ఎక్కడండి, ఈ ప్లేస్ ఆ ప్లేస్ మొత్తం చెప్తుంటారనమాట. చాలా బాగుంటుంది. నేను వీడియో కూడా పెడతాను, చూద్దరు కానీ మీరు. సో ఢిల్లీ, కురుక్షేత్రము, అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ అండి. తర్వాత కాట్రా వైష్ణోదేవి టెంపుల్, ఆ తర్వాత జమ్మూ తీసుకెళ్తారు. జమ్మూలో మనకు నాలుగైదు టెంపుల్ కవర్ అవుతాయండి అక్కడ. రంగనాథ స్వామి టెంపుల్, పంచధాము, అదేవిధంగా అమ్మవారి గుడి ఒకటి, హనుమాన్ మందిరు, ఇవన్నీ కూడా జమ్మూలో మనకి కవర్ అవుతాయి. శ్రీనగర్లో డాల్ లేకు, అమ్మవారి గుడి ఒకటి ఉంటుంది, శాంకరి అనమాట. యాక్చువల్గా మనం శక్తిపీఠం అనుకుంటాం కానీ సరస్వతి శక్తిపీఠం అని బయట ప్రచారం చేస్తున్నారు, కానీ వీళ్ళు చాలా క్లియర్గా రాశారు శాంకరీదేవి అమ్మవారి ఆలయం అని చెప్పి.
మీరు ఈ ప్లేసులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి, మీరు చూసి తీరవలసిందే. ఇంకా అమర్నాథ్ యాత్ర అనేది మనకు రెండు మార్గాల ద్వారా ఉంటుంది. ఇందులో వీళ్ళు తీసుకెళ్ళేదంటే బాల్తాల్ మీదుగా తీసుకువెళ్తారనమాట. సో అమ అమర్నాథ్ గురించి నేను మీకు పర్సనల్గా కొన్ని సూచనలు అయితే చేయదలుచుకున్నాను. అవేంటంటే, అమర్నాథ్ యాత్రకు వెళ్ళే ముందు కొంచెం పెద్దవాళ్ళు వెళ్ళేలా ఉంటే కనుక మీరు డైలీ రెండు మూడు కిలోమీటర్లు నడిచే విధంగా ప్రాక్టీస్ చేసుకోండి. అంతా గుర్రం ఎక్కేద్దాం లేదంటే హెలికాప్టర్లో వెళ్ళిపోదాం అని మీరు ఎలా అనుకుంటారనుకోండి, అయినా సరే రెండు మూడు కిలోమీటర్లు డైలీ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ స్టామినా అనేది ఉంటుందండి. రెండవది, అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ట్రావెల్స్ వాళ్ళు కూడా నా చెప్పమని చెప్పారు. కొన్ని ముద్దాత కుప్పారం బిళ్ళలు చిన్నవి ఉంటాయి కదండి, అవి తీసుకోండి. తీసుకుని కచ్చీలు వేసుకుంటే కనుక అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఆక్సిజన్ ప్రాబ్లం లేకుండా స్మెల్ పీలుస్తూ ఉంటే కనుక కొంచెం మనకి ఫ్రీగా ఊపిరాడద్దు అనమాట. అదొకటి. తర్వాత రైన్ కోట్ ఎలాగ మీరు తీసుకుని వెళ్ళాలి, లేదంటే అక్కడ కూడా ఇస్తారు. నూట యాభై రూపాయలు రెండు వందలు అలా ఉంటుందన్నమాట. ఒకటేమో యాభై రూపాయలే ఉంటుంది, దాన్ని రకరకాలుగా అమ్ముతూ ఉంటారు. సో రైన్ కోట్ అక్కడ యాభై రూపాయలు అమ్ముతారు వాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే వాతావరణం అక్కడ క్షణ క్షణానికి మారిపోతూ ఉంటుందండి. సో మ్యాక్సిమం వర్షం పడే సీజనే కాబట్టి మనం రెడీగా ఉండాలన్నమాట. రెయిన్ కోట్ రెడీగా పెట్టుకోండి, ఆ స్వెటర్ పెట్టుకోండి, చలి ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు పెద్దవాళ్ళు మెడిసిన్స్ అనేవి తప్పకుండా తీసుకువెళ్ళండి. మీకు పనున్నా లేకపోయినా కడుపు నొప్పి మాత్రలు, నడుము నొప్పి మాత్రలు, కాళ్ళ నొప్పుల మాత్రలు, కొంచెం జ్వరానికి వచ్చేవి, దగ్గు, వీటికి సంబంధించినవి ట్యాబ్లెట్స్ ముందుగానే తీసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఇది పెద్ద ట్రిప్పు, పైగా ప్లేసులన్నీ వేరే ప్లేసులు కాబట్టి, అంటే మన వాతావరణం కాదు కాబట్టి అక్కడ చల్లగా చూడటానికి ఒకరోజు బాగానే ఉంటుంది, ఎక్కువ రోజు అక్కడే ఉంటే కనుక మనం ఉండలేము అనమాట. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఆ ట్యాబ్లెట్స్ అన్నీ తెచ్చుకోండి. పెద్దవాళ్ళు ఈ ట్రావెల్స్ వాళ్ళు అలానో పెడతారనుకోండి, మూడు పూట్ల తిండికి అయితే లోటు ఉండదు. కానీ మీరు అక్కడ వెళ్ళిన తర్వాత కానీ లేదంటే కనుక దారిలో కానీ డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటే కనుక ఏదైనా సడన్గా మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలనుకున్నా దేనికన్నా సరే నాకు బిస్కెట్ ప్యాకెట్లు ఇలాంటివి పెట్టుకుంటే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరీ డ్రెస్సులు ఎక్కువ పట్టుకెళ్ళిపోకండి. సో ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి మళ్ళీ అది ఇబ్బంది అనమాట. కాకపోతే పద్నాలుగు రోజులు అంటే కష్టమే, మ్యాక్సిమం పట్టుకుని వెళ్ళండి, మరీ ఎక్కువైపోకుండా. ఇంకా సో ఫిట్నెస్ గురించి నేను చెప్పాను కదా ఆల్రెడీ. సో ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇంక ఇక్కడ అసలు విషయానికి వస్తే కనుక మనం అడ్వాన్స్ పదివేలు ఇవ్వాలంటండి. సో టూర్ ప్యాకేజ్ మొత్తం వచ్చేసి మనకు ముప్పై ఐదు వేలు. ఏంటి ట్రైన్లో మనకు స్లీపర్ క్లాస్ కావాలనుకుంటే కనుక, అలా కాదండి ఏసీ కావాలి మాకు అనుకుంటే కనుక మీరు థర్టీ ఎయిట్ థౌజండ్ పే చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకు మిగిలిన ప్లేసుల్లో హిమాచల్ ప్రదేశ్లో కానీ జమ్మూలో కానీ ఇక్కడ కానీ చక్కగా మంచి మంచి హోటల్స్ అయితే తీస్తారండి. సో రూమ్కి ఇద్దరు ముగ్గురు అలా ఉంటారన్నమాట. ఒకసారి మీరు మాట్లాడండి వాళ్ళతో, నేను ఏం చెప్పినా సరే మీరే కొంచెం ఫోన్ చేసి మేము ఎంతమంది ఉన్నాము, మాకు ఏ రూమ్ ఇస్తారు, ఎలాంటి రూములు ఉంటాయి, ఇవన్నీ మీరు అడిగితే కనుక వాళ్ళు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తారు మీకు. చక్కగా మనకు భోజనాలకి అయితే లోటు ఉండదండి, అదొక విషయం నేను చెప్పగలను. ఇంకా మీకు ట్రావెల్ నెంబర్ ఇస్తాను, ఒకసారి రాసుకోండి. సాయి గారికి ఫోన్ చేయండి. So eight six double eight double eight nine eight nine six ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక వాళ్ళు మీకు పంపిస్తారు. సో మిగిలిన విషయాలన్నీ చెప్తారు. సో యాత్ర అయితే కనుక వీళ్ళు చక్కగా తీసుకెళ్ళి తీసుకొస్తారు, ఎటువంటి సందేహం లేదు. ఒక టీం ఉంటుంది, మనతో పాటు వస్తారు కూడా. నలుగురు ఇచ్చి అందరూ అక్కడ మనకు ఒక నలుగురు ఈ కొండపైకి, ఎందుకంటే కాట్ర వైష్ణోదేవులు కొండ ఎక్కాలి, అమర్నాథ్ కొండ ఎక్కాలి కాబట్టి మనిషికి ఒక్కొక్కరిని ఇవ్వలేరు. కానీ మొత్తానికి మనతో వాళ్ళు ఉంటారన్నమాట, మనతో తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కూడా మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేస్తే మీకు సవివరంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఓం వెంకటేశాయ.